విప్లవ ఉద్యమానికి చిరునామాగా నిలిచిన పెద్దపల్లి జిల్లా రాణాపూర్ గ్రామ చివరి అన్న కమలాకర్ అలియాస్ ఏగోలపు మల్లయ్య ఏటూరు నాగారం సమీపంలోని ఎన్కౌంటర్లో అసూలు బాసారు. సమసమాజ స్థాపన సమానత్వం కోసం ఆయుధం పట్టిన బయ్య దేవేందర్ రెడ్డి సొంత గ్రామం రాణాపూర్ తెలంగాణలోని ఉద్యమాల చిరునామా గ్రామంగా అందరికీ సుపరిచితమే. అలాంటి గ్రామం నుండి పద్నాలుగేళ్ల ప్రాయంలో బాలుడుగా బందుకు అందుకున్న గౌడ కుటుంబం నుండి వెళ్లిన ఏగోలపు మల్లయ్య మావోయిస్టు పార్టీ నాయకుడిగా ఎదిగి తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల్లో మిలిటరీ కమిషనర్ సభ్యుడిగా పనిచేశారు. ఛత్తీస్గఢ్లో వరుస ఎన్కౌంటర్లతో వ్యూహాత్మకంగా కమలాకర్ తెలంగాణకు వచ్చి ఉండొచ్చని, ఈ సమయంలో జరిగిన ఎన్కౌంటర్లో ఏడుగురితో పాటు ఆయన మరణించినట్లు అభిప్రాయం వ్యక్తమవుతుంది. పద్నాలుగేళ్ల బాలుడుగా ఉన్నప్పుడే అప్పటి మావోయిస్టు పార్టీ లింగన్న దళ నాయకుడు నుండి నాగరాజు ఏరియా కమిటీతో సంబంధాలు కొనసాగుతున్న మల్లయ్య అజ్ఞాతవాసం వెళ్లారు. పద్నాలుగేళ్ల వయసులో ఆయుధం పట్టిన ఆయనకు విప్లవ రాజకీయాలు నేర్పిన చాలా మంది లొంగిపోయినప్పటికీ మల్లయ్య మాత్రం బందుకు విడవలేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు బాల్యంలో ఇంటి నుండి వెళ్లిన మల్లయ్య రెండు వేల పదకొండులో రహస్య ప్రాంతానికి తన తల్లి వెంకమ్మను పిలిపించుకొని ఆమెతో కలిసి జ్ఞాపకంగా ఒక ఫోటో దిగారు. ఇప్పుడు ఆ ఫోటో వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతుంది. వెంకమ్మ రెండేళ్ల క్రితం కన్నుమూసింది. రాణాపూర్ గ్రామం నుండి బయ్య దేవేందర్ రెడ్డి తొలి అమరుడు. ఆయన బాటలో వెళ్లిన బయ్య సమ్మిరెడ్డి ఉద్యమ ద్రోహిగా మారి చివరికి అలాంటి ద్రోహుల చేతుల్లోనే హత్యకు గురయ్యారు. మడిపల్లి కనకయ్య సాగర్ పేరుతో పనిచేస్తూ పద్మక్కతో సహా ఎన్కౌంటర్లో మరణించారు. ఆర్ముల శంకర్, ఆర్ముల కనకక్క, బోదాసు సదయ్య, మడిపల్లి నరసయ్య, మేకల భూమయ్య రాణాపూర్ గ్రామం నుండి నమ్ముకున్న సిద్ధాంతం కోసం పనిచేస్తున్న క్రమంలో తమ ప్రాణాలను అర్పించారు. ఇక ఆ గ్రామం నుండి ముప్పై ఏళ్ల క్రితం బాలుడిగా వెళ్లిన మధు అలియాస్ కమలాకర్ ఎన్కౌంటర్లో మరణించడం పట్ల గ్రామస్తులు విషాదంలో మునిగిపోయారు. కమలాకర్ కోసం పోలీసులు వారి సోదరులను అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టారు. ఇల్లు కూల్చివేశారు. ఆ కుటుంబానికి పోలీసులు నరకం చూపించారు. అయినా ఆయన నమ్ముకున్న సిద్ధాంతాన్ని వదిలి అడవి బాట వీడలేదు. కమలాకర్ కంటే ముందు పార్టీలో వెళ్లిన సీనియర్ నాయకుడు జయ్యారం చీమల నరసయ్య సైతం ఆరు నెలల క్రితం ఎన్కౌంటర్లో పెద్దపల్లి ప్రాంతానికి చెందిన మరో సీనియర్ నాయకుడు ఇప్పుడు హతమయ్యారు. ఆ గ్రామంలో పలనాడు పార్టీలో వెళ్లిన దేవేందర్ రెడ్డి విగ్రహం స్తూపం కూలిపోయింది. ఆ జ్ఞాపకాలను విప్లవ అభిమానులు, సానుభూతి పరులు నెమరేసుకుంటున్నారు. ఈ ఎన్కౌంటర్లపై పెద్దపల్లి జిల్లా ప్రజాఫ్రంట్ జిల్లా కన్వీనర్ గుమ్మడి కొమరయ్య, సహ కన్వీనర్ గాండ్ల మల్లేశం ఓ ప్రకటన విడుదల చేశారు. నిన్న ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో ములుగు జిల్లాలోని చల్పక అటవీ ప్రాంతంలో మావోయిస్టు పార్టీ నాయకులను పట్టుకుని బూటకపు ఎన్కౌంటర్ పేరుతో చంపడాన్ని తెలంగాణ ప్రజాఫ్రంట్ టీపీఎఫ్ పెద్దపల్లి జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ముందు మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్య పునరుద్ధరణ, పౌరస్వేచ్ఛను కల్పిస్తామని రేవంత్ రెడ్డి ఏడో గ్యారంటీగా ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఫాసిజానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా పోరాడాలని దేశవ్యాప్తంగా తిరుగుతూ పిలుపునిస్తుంటే రాష్ట్రంలో మాత్రం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సంవత్సర కాలంలో దామరతోగు బూటకపు ఎన్కౌంటర్ మొదలు ఇప్పుడు ములుగు జిల్లాలో ఎన్కౌంటర్ వరకు తెలంగాణలో ఎన్కౌంటర్ల పరంపర కొనసాగిస్తూ ఇక్కడ అదే విధానాలను అమలు చేస్తున్నారు. గత పది సంవత్సరాల ప్రజాకంటక కేసీఆర్ చీకటి పాలన అంతం కావడానికి ప్రజా సంఘాలు, విప్లవ పార్టీలు నిర్వహించిన పాత్ర తెలంగాణ ప్రజానికానికి, కాంగ్రెస్ పార్టీకి తెలియంది కాదు. నిరాయుధులను అన్నంలో విషం పెట్టి స్పృహ కోల్పోయిన తర్వాత పట్టుకొని చంపడం కన్నా న్యాయ వ్యవస్థ మీద వారికి గౌరవం ఉంటే వారిని కోర్టులో హాజరుపరచవలసిన అవసరం ఉండే. అలా కాకుండా ఎన్కౌంటర్ చేయడం దారుణం. దామగుండంలో రాడార్ ప్రాజెక్టు కోసం వందలాది ఎకరాల అటవీ భూములను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడం, ఫార్మా సిటీ కోసం లగచర్లలో ప్రజల భూములను గుంజుకోవడం, అక్కడ ప్రజల తిరుగుబాటు, ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా దివాల్పూర్ రైతుల పోరాటాల నుండి ప్రభుత్వం గుణపాఠం నేర్చుకున్నట్లుంది. వివిధ వార్తాపత్రికలలో, సామాజిక మాధ్యమాలలో వచ్చిన వార్తలను, చనిపోయిన మావోయిస్టుల శరీరాలను, వారికి అయిన గాయాలను, ఆ ప్రాంతాన్ని గమనించినట్లయితే వారిని పట్టుకొని చిత్రహింసలకు గురిచేసి చంపినట్లుగా ప్రజలు భావిస్తున్నారు. ఇంత పెద్ద ఎన్కౌంటర్ జరిగిన అవతలి వైపు పోలీసులకు ఎలాంటి గాయాలు కాకపోవడం ఎన్కౌంటర్పై పలు అనుమానాలు కలిగిస్తుంది. మూడవసారి అధికారంలోకి వచ్చిన మోడీ, అమిత్ షా, బీజేపీ ప్రభుత్వం శరవేగంగా ఆర్థిక సంస్కరణలు అమలు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి వామపక్ష తీవ్రవాదాన్ని, మావోయిస్టు పార్టీని, ప్రజా ఉద్యమాలను అంతం చేస్తామని డీజీపీల సమావేశంలో హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ను నిలుపుదల చేయాలని, ఆదివాసీ ప్రాంతాలలో సైనిక క్యాంపులను ఎత్తివేయాలని, మావోయిస్టు పార్టీని శాంతి భద్రతల సమస్యగా కాకుండా సామాజిక, ఆర్థిక, రాజకీయ కోణంలో పరిశీలించి వారితో శాంతి చర్చలు జరపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కావున ములుగులో జరిగిన బూటకపు ఎన్కౌంటర్పై నిపుణులైన ఫోరెన్సిక్స్ అధికారులతో పోస్టుమార్టం నిర్వహించి సిట్టింగ్ జడ్జే న్యాయ విచారణ జరిపించి నిజానిజాలను తెలంగాణ ప్రజల ముందు ఉంచాలని తెలంగాణ ప్రజాఫ్రంట్ పెద్దపల్లి జిల్లా కమిటీ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఘటనను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు ఖండించాలని కోరుతున్నామని తెలంగాణ ప్రజాఫ్రంట్ పెద్దపల్లి జిల్లా కన్వీనర్ గుమ్మడి కొమరయ్య, తెలంగాణ ప్రజాఫ్రంట్ పెద్దపల్లి జిల్లా కో కన్వీనర్ గాన్ల మల్లేశంలు వెల్లడించారు. మరోవైపు ఎన్కౌంటర్ బూటకమని హక్కుల సంఘాల నాయకులు, మల్లయ్య కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో హైకోర్టు రీపోస్ట్మార్టం కోసం ఆదేశాలు జారీ చేసింది. దీంతో వైద్య నిపుణులు కుటుంబ సభ్యులు సమక్షంలోనే గురువారం పోస్ట్మార్టం నిర్వహించనున్నారు. మిగిలిన ఆరుగురు ఛత్తీస్గఢ్కు చెందినవారు. వారి కుటుంబ సభ్యులు నిరుపేదలు కావడంతో కొందరు శవాలను సైతం తీసుకువెళ్లడానికి రవాణా ఛార్జీలు లేకపోవడం వల్ల ఛత్తీస్గఢ్ నుండి ములుగు రాలేకపోయారు. వచ్చిన వారు ఇష్టపడితే శవాలను వారికి ఇవ్వండని హైకోర్టు వెల్లడించింది. దీంతో రాణాపూర్ ఏగోలపు మల్లయ్య దేహాన్ని మాత్రమే రీపోస్ట్మార్టం జరిగే సూచనలు ఉన్నాయి.
లేదు. కానీ ఆయన ఏం చదువుకోలే. ఇక్కడ నుంచి పది మంది పోయారు, వాళ్ళతో వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి కథం ఆ పోయిన గుత్త ఇంటికి రాలేదు. మా అమ్మ చనిపోయినా రాలేదు, మా నాన్న చనిపోయినా రాలేదు. పోలీసు వాళ్ళు చిత్తవిసలు పెట్టారు. మా బావిలల్లో కొప్పర్లు, బిందెలు, వడ్లు, పేసాలు అన్నీ పారబోసారు, గాయి అవి చేసారు. ఇప్పుడు చచ్చిపోయిందని మీరు వచ్చాక మాకు తెలియదు, కానీ పోలీసు వాళ్ళు ఇంతవరకు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అది కథ.
మావాడు అప్పుడు ఎడ్ల కాసేది, పదిహేడు సంవత్సరాలు ఉంటాడు. అప్పుడు ఈ ఊళ్ళో అందరు నక్సలైట్లకు అన్నం పెట్టేది. అందరూ అందరూ పోయినట్టు ఆడు పోయిండు. కానీ పోయిన సంది ఇది వరకు అయితే రాలేదు. ఆడు ఎట్లుంటాడు?
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.